మీ బ్యాంక్ నుంచి వచ్చే మెసేజెస్లో మీ బ్యాంక్ వెబ్సైట్ .bank.inతో ముగియకపోతే కనుక వెంటనే ఆగండి, మీ అకౌంట్ హ్యాక్ అయ్యే ప్రమాదం ఉంది. RBI కొత్త రూల్స్ ప్రకారము ప్రతి బ్యాంక్ కూడా .bank.in అనే డొమైన్కి మారాలి. ఇదివరకు ఉండే .com, .co.in URLs కూడా త్వరలో మరుగున పడనున్నాయి. ఇది మోసగాళ్లు చేసే ఫ్రాడ్స్ని అడ్డుకోవడానికి RBI పెట్టిన కొత్త మెజర్. సో మీది నేషనలైజ్డ్ బ్యాంక్ అయినా, కోఆపరేటివ్ బ్యాంక్ అయినా, ప్రైవేట్ బ్యాంక్ అయినా, ఏ బ్యాంక్ అయినా కూడా దాని URL అనేది మీకు .bank.in అనేసే ఉంటుంది. 2024లో 36 లక్షల ఆన్లైన్ ఫిషింగ్ ఫ్రాడ్స్ వలన 23,000 కోట్ల రూపాయల నష్టం అయితే జరిగింది. మీ బ్యాంక్ అకౌంట్లో మీ డబ్బులు సేఫ్గా ఉండాలంటే కనుక .bank.in URL ఉంటేనే అది RBI registered bank అనేసి గమనించండి. ఉదాహరణకి sbi.bank.in, అలాగే hdfc.bank.in. ఈ విధముగా మీ బ్యాంకింగ్ వెబ్సైట్స్ యొక్క URL ఇక ముందు ఉండబోతోంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్కి ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.